ఇలా చూసుకుంటే చాలా వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. XUV500లు, బొలోరోలు, తర్వాత ఇనోవా కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా ఇనోవా కావాలంటే కూడా మనకి ఇనోవా అవైలబుల్గా ఉంది. ఇనోవా వచ్చేసి 2012 model, V version, diesel variant. మనకి ఇది వచ్చేసి సెవెన్ ఆ బడ్జెట్, సెవెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే 100 ఫీట్ రోడ్డు your correct రండి. నా నెంబర్ వచ్చేసి 9392450929. ఈ TUV 300 కూడా అవైలబుల్గా ఉంది. వెహికల్ దీనిలో చూసుకోవచ్చు, ఇన్నోవా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మీకు మొత్తం మ్యాటింగ్ ఉంది, లెదర్ సీట్స్ ఉన్నాయి, తర్వాత ఇన్బిల్ట్ స్టీరియో ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. తర్వాత ఇంకోటి, వెహికల్ మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేశాడు కస్టమర్ వచ్చేసి. చూసుకోవచ్చు, ఇంటీరియర్, బ్యాక్, ఫ్రంట్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. వెహికల్ మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉంది. వి వర్షన్. మీకు వి వర్షన్లో ఏంటంటే, దీనిలో ఇన్నోవాలో ఏంటంటే త్రీ వేరియంట్స్ ఉంటాయి: జీ ఒకటి, వి ఒకటి, జెడ్ జెడ్ ఒకటి. ఇది వి వర్షన్ ఇది. దీనిలో ఏంటంటే air bags, steering controlling, steering adjustable, inbuilt stereo అన్నీ ఉంటాయి వెహికల్లో. మీకు ఇది వచ్చేసి మ్యాక్స్ టు మ్యాక్స్ సెవెన్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఇది కూడా TUV 300 ఉంది. తర్వాత అది ఒక TUV 300 ఉంది.